మిత్రులందరికీ నమస్కారం. మిత్రులరా, మన పొలం దగ్గర మీరు చూసుకుంటే, అంటే వీడియోలో చూసినా లైవ్లో చూసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారని చెప్పాలి. చూసినా తాడి చెట్లు ఎక్కువేనండి. వేసవికాలం మార్చి, ఏప్రిల్, మే ఆ టైంలో ముంజికాయలు వస్తూ ఉంటాయి. ఆ తర్వాత మనం గెలలు ముంజికాయలు కోసుకోకపోతే అవి అలాగే ఉంటాయి. తాటికాయలు అయిన తర్వాత జూలై, ఆగస్టు ఆ టైంలో రాలిపోయిన తర్వాత అండి మనం అవన్నీ పోగు చేసుకుని మనం తేగలు ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. మన పొలంలో గతంలో కూడా మీకు చూపించడం జరిగింది. ఈరోజు నేను తేగలు తింటూ ఒక వీడియో చేస్తే కొంతమంది మిత్రులు పర్సనల్గా ఫోన్ చేసి మాకు తేగలు పంపించగలరని అడిగితే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. అంటే ఇప్పుడు దాకా సమయం లేక వీటిని తీయలేదండి. తేగలైతే బాగానే ఊరిని అనే చెప్పాలి. ఎందుకంటే ఎవరైతే శ్రమించే వాళ్ళు ఉన్నారో వాళ్ళని పిలిచి తేగలు కూడా మొత్తం కూడా తీయించేసేయాలండి. లేట్ అయిపోయింది ఇప్పటికీ. అడిగిన కావాల్సిన మిత్రులు సంప్రదిస్తే ఇచ్చే ప్రయత్నం చేస్తాను.